ఇది 4 ఎకరాలు ఉంటుంది.
4 ఎకరాలు ఎండిపోయినట్టే.
4 ఎకరాలు ఉంటుంది. 4 ఎకరాలు ఎండిపోయినట్టు. ఇప్పటికీ ఇదే ఒక 3 ఎకరాలు పూర్తిగా ఎండిపోయింది. ఒక ఎకరం ఇటు అట్ట పచ్చపచ్చగా ఉంది. ఈ ఎకరం కూడా కొయ్యటం అనేది డౌటే.
దీనికి కూడా నీళ్ళు లేదు. ఇంకా 10-20 రోజులు అయితే పోతుంది.
10 రోజులు అయితే పారాలి. అది మంచిగా మూతల కాడికి వచ్చింది. ఈయన దశలో ఉన్నది ఇప్పుడు అది.
ఓకే.
దాదాపు ఇంకా 20 రోజుల దాకా నీళ్ళు పారాలి. మరి 20 రోజులు ఒక నెలలనే మాకు ఇంత డెప్త్ పోయి ఇంత సమస్య ఎదురైందంటే ఇంకా 20 రోజులు ముందు ముందు రోజులు చాలా కష్టమైన కాలం కదా.
ఓకే.
మరి ఆ 20 రోజుల్లో ఎండలు ముదురుతాయి, నీళ్ళు తక్కువ అవుతాయి, పైరుకు నీళ్ళు ఎక్కువ కావాలి. యాడ నుంచి రావాలి అవి? ఇక అవన్నీ బాధలు, ఒక్క బాధ కాదు, ఒక లెక్క కాదు. ఏదంటే ఇక మనం ఏదో ఇది మాట్లాడుతున్నామే కానీ ఆ బాధ ఏర్పాటే ఉంది. ఈ మీతో మాట్లాడాలంటే కొంచెం నోట్ల నుంచి మాటలు సరిగ్గా తడబడ్డట్టే వస్తాయిలే కానీ వస్తే చక్కదనం ఎవరు మా బాధలు ఎవరు తీర్చేవాళ్ళు ఉండరు, ఒక భగవంతుడు తప్ప. బాధలు తీర్చాలి అని అంటే కొంచెం పాలకుల దగ్గర కూడా ఉండాలి.
ఉంటుంది.
పాలకుల దగ్గర కూడా రైతు నష్టపోయిండు, రైతుకి ఇది జరిగింది, రైతు కొంచెం రైతు బీమా ఇద్దామా, రైతు అదేంటి ఏది మన మద్దతు ధర మీద మళ్ళీ ఏమన్నా ఇద్దామా, అలాంటి ఏమన్నా
ఇప్పుడు మద్దతు ధర అంటే ఇప్పుడున్న రాజకీయంలో మొన్న రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, అంటే రైతుకు ఇచ్చే ఏదైతే పంట ఉంటుందో దాని మీద బోనస్ 500 ఎక్కువ ఇస్తానని మాట్లాడిండు.
ఇస్తానని అన్నారు. అవి వాళ్ళ నుంచి అయ్యేవి కూడా కావు. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు అన్ని పొలాలన్నీ సగం పడి ఎండిపోయినాయి.
ఇంకా బోనస్ ఎడికెళ్ళి వస్తుంది?
ఇంకా పోతే ఇక బోనస్ ఏంచి రావాలి, ఆమె కోసుకపోయి కొలం ఇక బోనస్ ఏంచికెళ్ళి రావాలి.
అసలే లేదా బోనస్ ఎడికెళ్ళి వస్తుంది?
ఇప్పుడు బోనస్ ఇవ్వాలి అని అనుకుంటే కొందరేమో ఇయ్యాలని అన్నారు.
అవును.
ఇచ్చటం మంచిదే.
ఓకే.
మరి ఇస్తే ఏదో ఒక ఆడ పోయిన సంవత్సరం ఆయన ఛత్తీస్గఢ్లో చూపెట్టాడు. ఆ ఛత్తీస్గఢ్లో మా అంటే ఆ రాష్ట్రం మొత్తం కలిపినా కానీ మా నల్గొండ జిల్లా అంత పంట లేదు అక్కడ.
లేదు. అవును.
ఇస్తే ఇవ్వచ్చు, ఆయన 200-300 కలిపి ఇచ్చిండు. ఇక్కడ అది కాదు కదా, 3 లక్షల టన్నుల ధాన్యం పండింది ఇక్కడ. 3 కోట్ల టన్నుల ధాన్యం పండింది. ఆ ధాన్యం అంతా ఎక్కడి నుంచి వచ్చింది? దాన్ని ఆ నీటి వసతిని, నీటిని సద్వినియోగం చేసుకోవటంలో కేసీఆర్ మంచి సబలీకృతమైండు. కృష్ణా జలాలు కావచ్చు, గోదావరి జలాలు కావచ్చు, వాటిని సద్వినియోగం చేసి రైతులకు అందించాడు కాబట్టి ఇంత ధాన్యాన్ని మనం సృష్టించగలిగినాం.
ఇప్పుడు తాత 2014 తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రైతుల పరిస్థితి ఎలా ఉండే? అంటే 2014 తర్వాత తెలంగాణ రాష్ట్రం సపరేట్ చేసుకున్నాం, తెలంగాణ రాష్ట్రానికి మనకు ముఖ్యమంత్రి నిర్మాణం జరిగింది. ఆ తర్వాత నుంచి మొన్నటి వరకు 2022 ఎండింగ్ వరకు, మొన్న ఎలక్షన్ వచ్చిన దాని వరకు 14 తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రైతులు ఆనందపడ్డరా? రైతులు మంచిగా సంపాదించుకురా? రైతుల పొలాలు మంచిగా నీళ్ళు అందినాయా? రైతుల కరెంటు సేవలు మంచిగా అందినాయా? ఏదైతే ఎవ్రీథింగ్ ఆ 4 ఏళ్ళు, ఆ 9 ఏళ్లలో మంచిగా జరిగిందా?
చెప్తా. ఇప్పుడు ఈ 9 ఏళ్ళ, ఈ 10 ఏళ్ళ కాలంలో మా ఊళ్ళో విషయమే చెప్తాను. ఇప్పుడు లోకం అంతటి కూడా అదే అనుకో. అంతకుముందు ఒక ఎకరం చేను అమ్మితే 2 లక్షల నుంచి 3 లక్షల కంటే ఎక్కువ లేదు పొలం అమ్మితే.
పొలం అమ్మితే.
సడన్గా ఒక ఈ 10 సంవత్సరాలలోనే ఎక్కడైనా సరే, ఈ ఊళ్ళోనే కాదు ఇంకో ఊళ్ళోనే కాదు, 30, 40, 50 లక్షల దాకా ఒక ఎకరం ధర భూమి పలికింది. ఎట్లా పలికింది ఇది?
తెలంగాణలో.
తెలంగాణలో ఎందుకు పలికింది అంటే అభివృద్ధి కాదా? అది అభివృద్ధి అయితేనే కదా. ఇప్పుడు అవతల వాడు కూడా చేసినటువంటి డెవలప్ని చూసి, ఆయన నీళ్ళని చూసి, ఆయన ప్రకృతిని చూసి, ఆయన పరిపాలన చూసి డెవలపింగ్ అనేది జరిగింది ఇక్కడ.
అంటే కేసీఆర్ వచ్చిన తర్వాత అభివృద్ధి అయిందంటారు.
అది జరగకపోతే నీ భూమిని ఎవడొచ్చుకుంటా అంటాడు. హైదరాబాద్ నుంచి అదండి అదే ఎయిర్పోర్ట్ పడ్డది కదా ఇక్కడ, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పడ్డప్పుడు అయితే ఒక్కొక్కడు కార్లో బస్తాలలో కట్టుకొని వచ్చారు.
శంషాబాద్.
మా ఊరు కూడా తిరిగిపోయారు. డబ్బులు మూటలు మూటలు వెనక డిక్కీలు వేసుకొని వచ్చి నీకు ఎన్ని కావాలో చెప్తా తాను, నాకాడికి కూడా వచ్చారు, అమ్మతో చెప్తా తాత అనుకుంటూ వచ్చారు. ఎందుకు వచ్చిండ్రు? డెవలప్ జరిగింది ఇక్కడ, భూమిలో డెవలప్ జరిగింది. అది భూమి దొరక వాల్యూ పెరిగింది.
దాని వాల్యూ పెరిగింది.
ఎందుకు పెరిగిందంటే ఆ పాలనా దక్షత వల్ల పెరిగింది.
ఓకే.
ఇప్పుడు పాలనా దక్షత లేకపోతే ఇంత రాదు. ఎందుకంటే అది ఆయన రైతుగా, రైతు పక్షపాతిగా, రైతుకి ఏం కావాలి, రైతుకి ఎప్పుడు ఏం అవసరం, రైతుకు మద్దతు ధర, రైతు బీమా, రైతు రుణమాఫీ, రైతుకు అది ఏ పెట్టుబడి ఏం కావాలో ఆయనకు తెలుసు కాబట్టి అన్ని సమృద్ధిగా సకాలంలో ఇచ్చాడు ఆయన. అవి ఇచ్చుకుంటూ నీళ్ళని మాత్రం బాగా చూపించండు. నీళ్ళే ముఖ్యం.
ఓకే.
నీళ్ళ తర్వాత కరెంటు కావాలి, దానికి సరిపడా కరెంటు కావాలి. ఈ రెండు ఇస్తే చాలు, సర్కారుకే అప్పు పెడతారు రైతు. రైతు సర్కారుకి ఇవ్వాల్సినంత అవసరం ఉండదు. ఇంకో 10 ఏళ్ళు ఉంటే ఇదే ఇట్లా అట్లా కాలం అయితే అట్లా నీళ్ళు ఇస్తే సర్కారుకి నీకు ఎన్ని డబ్బులు కావాలో చెప్పాను అంటారు రైతు.
రైతు ఇచ్చే పరిస్థితి ఉండేది.
రైతే ఇస్తాడు సర్కారుకు ఏం డబ్బులు కావాలో చెప్పాలంటే, ఎందుకంటే కంటిన్యూ చేసి ఉంటే.
అట్లనే కంటిన్యూ చేసి ఉంటే.
అది లేక ఇప్పుడు దురదృష్టం నెత్తిన కూర్చుంది, దరిద్రం తాండం చూసుకొని మురువ చెప్పుకొనేవాడు. ఇప్పుడు ఆయన చూసి విన్నావా ఈ కాలం ఆయన చెప్పిన మాటలు, ఆయన చేసిన శాఖలు చూసి అప్పుడేమో చెప్పుకొని మురిసాము, ఇప్పుడేమో చెప్పుకొని ఏడుస్తున్నాం.
ఓకే.
అప్పుడు చూసుకుంటూ మురిసినాం, ఇప్పుడు పచ్చడి పైరు ఉంది, దీని కాడికి వస్తే మురుసుకుంటున్నాం, కింద చూస్తే నీళ్ళు లేవు, పచ్చగా పడుతుంది, కింద నీళ్ళు లేవు, నీళ్ళు లేవు.
చూస్తేనేమో పచ్చగా కనపడుతుంది, అడుగున నీళ్ళు లేవు.
అంతే ఇక చూసుకొని మురువ చెప్పుకొని ఏడవ పరిస్థితి, చెప్పుకొని ఏడవ, ఇది పరిస్థితి.
చూసుకొని చెప్పుకొని అన్నట్టు ఉంది. అయితే గడిచిన ఈ కాలంలో అంటే కేసీఆర్ కరెంటు, నీళ్లు ఇవ్వాల్సిన రైతు పథకాలు అద్భుతంగా అందినాయి అంటారు. అంటే ఈ కేసీఆర్ ఓడిపోయిన తర్వాత, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు, మీకేమనిపిస్తుంది?
అందినే ఇప్పుడే చెప్తున్నాను కదా, ఇప్పుడే నేను ఈ నెలల్లోనే 10 బోర్లు వేసాను. 10 ఎకరాలు నాటు పెడితే 2 ఎకరాలు పారుతుంది. ఇంకా సమస్యలు అంటే ఇంకేం చెప్పాలి నేను. 10 ఎకరాల బత్తాయి తోట ఉంది.
అంటే దీన్ని ఎట్లా ఉద్దేశిస్తారు అంటే కేసీఆర్ ఓడిపోయిన తర్వాత రైతులు బాధపడుతున్నారా?
ఇక బాధపడుతున్నానే కాదు, 100కి 100% బాధపడుతున్నారు.
ఓకే.
ఒక రైతుగా నేను చెప్తున్నాను, రైతుకు కావాల్సిన నాయకత్వ లక్షణాలు అయితే కేసీఆర్లో ఉన్నాయి. వీళ్ళ దగ్గరనో అవి లేవు. ఎంతసేపు ఉన్నా ఈ కోడిగా మాటలు అంటారు కదా, ఈ చెప్పేమో శ్రీరంగ నీతులు సాని కొంపలు అని అంటారు కదా, ఇవి ఇట్లా ఉన్నాయి ఇవాళ.
దూరే సాని కొంపలు.
అవి కరెక్ట్ కాదు. నువ్వు చేస్తే కరెక్ట్గా చెయ్యి, చేసి చూపించు, నీకు చేతనైంది చెయ్యి. అంతేగాని లేనిపోని మాటలు చెప్పుకుంటూ ప్రజల్ని మభ్యపెట్టి ఇది అది చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అనేది అంత కరెక్ట్ కాదు. నువ్వు ఇస్తాన్న 6 గ్యారంటీలు ఏవి అమలు కావు. ఆ ఉచిత బస్సు అన్నావు, ఇప్పుడు 5 మనిషికి ఆడి మనిషికి 2500 అన్నావు, గ్యాస్ సిలిండర్ అన్నావు, కరెంట్ బిల్లు ఫ్రీ అన్నావు, ఎక్కడికి వెళ్ళి తెచ్చిస్తావు ఇవన్నీ? యాంచి వస్తాయి? నీకు సంపద కావాలి. సంపద యాంచి సృష్టించాలి? ఇక్కడ భూమి పండాలి, ఇక్కడ నీళ్లు లేవు, అందులో నుంచి వచ్చేది లేదు.
Okay.
నీకు సంపద ఎక్కడి నుంచి రావాలి? యా నుంచి ట్యాక్సీలు వేస్తావు, యా నుంచి డబ్బులు వస్తాయి నీకు? డబ్బులు యాంచి రావాలి?
Okay.
ఇక సంపద ఉంటేనే ఏదైనా సరే మనకి వస్తుంది.
Okay. Okay.
ఆ సంపదనే లేదు ఇక్కడ. నువ్వు ఇవన్నీ సబ్సిడీలను పెట్టి నేను ఇస్తా నేను ఇస్తా అని అంటే యా నుంచి తేగలుగుతావు? నీ నుంచి అయ్యే పని కావయ్యి. అది నువ్వు ఏదన్నా ఉంటే చేసేంతవరకు చెప్పు, చేయగలిగిందే చెప్పు.
Okay.
కానీ చెయ్యరానివి, చెయ్యలేనివి, మనకు సాధ్యం కానివి చెప్పుకుంటా తిరగటం అయితే కరెక్ట్ కాదు. అది అంత మంచిది కూడా కాదు. అది ఆయనకు వాళ్ళకి ఎవరు చెప్తున్నారో ఏం చోట ఆ సోనియా గాంధీని, ఆ రాహుల్ గాంధీని తీసుకొచ్చి హైదరాబాద్లో మీటింగ్ పెట్టారు, కాగితం రాసి ఇచ్చారు. ఇది చదవమ్మా అంటే ఆమె చదివింది, పోయింది. ఆమెకేం ఎరక పాపం. ఈ ఇట్లా ఉంటే వాళ్ళకి ఏం ఎరక? వాళ్ళు వ్యవసాయం చేసిన వాళ్ళు గారు, వాళ్ళు వ్యవసాయం చేసిన వాళ్ళు గారు, వ్యవసాయం ఎంత ఏంటో తెలియదు, వడ్లు ఏంటో తెలియదు, <laughs> ఎట్లా కాదు తెలియదు కూడా లేదు, అది తెలియదు.
అవును. అసలు వడ్లు ఎట్లా ఎట్లా కాస్తాయి, పంట ఎప్పుడు వస్తుంది, పంట ఎప్పుడు తీస్తారు,
ఇదేదో వాళ్ళు ఏదో రాసి ఇచ్చారు, వాళ్ళు ఏదో ఇద్దరు చదివినారు, పోయారు.
కలుపు తెలియదు, పడుగు తెలియదు, ఏది తెలియదు.
అది కథ. ఈయన నేను నల్లమల్ల అడవుల నుంచి తొక్కుంటా తొక్కుంటూ వచ్చినా అని ఎన్నడో మహానాయకురాలు 40 ఏళ్ళ కింద చనిపోయిన ఇందిరమ్మ పేరు చెప్పుకొని ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, చెప్ప కొంచెం నన్ను చెప్పేయండి.
నేను అదే పాయింట్కి వస్తున్నా తాత. ఇప్పుడు
ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ రాజ్యం, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా చెప్పుకుంటూ తిరుగుతున్నావే. నిన్నగాక మొన్న కేసీఆర్ కొడుకు ktr ఉండు, వాడిని పట్టుకొని నువ్వు అయ్య పేరు చెప్పుకొని సీట్లో కూర్చున్నావు, అయ్య పేరు చెప్పుకొని మంత్రి పదవి చెప్పుకొని నీ పద్ధతి ఏందే? ఎవరినో చెప్పుకొని నువ్వు 40 ఏళ్ళ కింద చనిపోయిన మహానాయకురాల పేరు చెప్పుకొని నువ్వు మా మురుసుకుంటూ చేస్తున్నావు. అయ్య పేరు చెప్పుకొని కొడుకున్నాడు అనుకుందాం, నువ్వు ఉండవా రేపొద్దున్నే? అది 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 ఎంతవరకు సమంజసం అనిపిస్తుంది నీకు? నువ్వు లేకుండగా నువ్వు కూడా కేసీఆర్ పెట్టినట్టుగా ఒక పార్టీ పెట్టు, పార్టీ పెట్టి పార్టీని స్థాపించి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చెయ్యి. అప్పుడు నువ్వు మొగోడివి అవుతావు, అప్పుడు నువ్వు గొప్పోడివి అవుతావు. అదే పని చేశాడు కిరణ్ కుమార్ రెడ్డి. చెప్పులో గుర్తొచ్చింది చీఫ్ ఎలక్షన్ కమిషన్, ఆయనకు అయ్యే మిగిలినాయి, నీకు కూడా అయ్యే మిగులుతాయి. రేపు నువ్వు పార్టీ పెడితే నీకు కూడా అయ్యే మిగులుతాయి.
ఓకే.
అది కరెక్ట్ కాదు. వాడు చెప్తాను కొడతా అంటాడు, వాడు అది అంటాడు, వాడు ఇది అంటాడు. ఏంటి సభ్యత లేని మాటలు? రైతుల కాడ నువ్వు ఒక రైతుని చెప్తాను కొడితే 100 మంది చెప్పులు ఇసిరేస్తారు నీకు. ఊరుకుంటారా? ఊరుకుంటారా చెప్పండి?
అలా ఇందులో చెప్పులు, రైతుల చెప్పులు ఎట్లుంటాయో తెలియనట్టు.
తెలియనట్టుంది వాళ్ళకి. అది వచ్చేదాని మాటలన్నీ.
అయితే వీళ్ళు ప్రధానంగా వీళ్ళు అధికారంలోకి రావడానికి గల కారణం కూడా ఏంటంటే ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం తెస్తానన్నారు.
ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఏంటా ఇందిరమ్మ రాజ్యం?
అంటే ఇందిరమ్మ రాజ్యం అంటే ఈ పొలాలు ఎండబెట్టుడు, కరెంట్ ఇవ్వకపోవడు, రైతులను ఇబ్బంది పెట్టుడు, రైతు బంధు ఇవ్వకపోవడు, రైతు బీమా అందకపోవడం, ఇదేనా?
ఇందిరమ్మకి వీళ్ళకి ఎక్కడన్నా పొంతన? ఇందిరమ్మకి వీళ్ళకి ఎక్కడన్నా పొంతన కావాలి?
ఇప్పుడు వీళ్ళు మొత్తానికి వీళ్ళు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నారు కదా.
చాలా కాయలు అమ్ముకుంటారు వీళ్ళంతా. విన్నావా? నేను చెప్తే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటున్నారు. నీకు చేతనైతే ఆ ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ పాలన, అది ఇస్తా ఇది ఇస్తా అనుకుంటా నువ్వు చెయ్యి, కేసీఆర్ చేసినట్టు పార్టీ పెట్టు, గెలువు, అప్పుడు నువ్వు సమర్థుడు అవుతావు. అది కరెక్ట్గా అవుతుంది. కానీ నువ్వు ఊరికనే ఆయన పేరు చెప్పి ఈమె పేరు చెప్పి మాట్లాడుకుంటా అదే మాలోళ్ళ మాట మాలాయన మాటలు కూతురని కూసుకుంటా రేలంగి మాటలు మాట్లాడుకుంటూ పోతే చక్కదనే ఉంటుంది. ఆడ నీకు ఒక 2-3 ఏళ్ళల్లో తెలుస్తుంది పాలన ఏందో, బాధ్యత ఏందో, నువ్వు మాట్లాడక మాటలేందో. ఎంతో దూరం లేవుండదు, కొద్ది రోజుల్లో నీకు కూడా అనుభవం అవుతుంది. నీకు నువ్వే <laughs> క్షమాపణ చెప్పుకునే రోజులు వస్తాయి.